ప్రతి గృహము కుసుమహరుల నిలయమే, ప్రతి హృదయం కుసుమహరు నివాసమే.
ప్రతి గృహము కుసుమహరుల నిలయము 779 ధారావాహికలోని విశేషములు. శ్రీ హరనాథ మహాప్రభుని అద్భుత తత్వము విశదీకరించుచున్నవారు USA వాస్తవ్యులు శ్రీ శ్యామ్ సుందర్.
ప్రతి గృహము కుసుమహరుల నిలయము 779వ ధారావాహికకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ హర్నాథుని దివ్య ప్రభలలో, లీలామాధురిలో, భక్తుని హృదయమునందు అనిర్వచనీయమైన వికాసము కలిగించుటలో, పాపాత్ములను కూడా భక్తులుగా చేయుటలోనే ఈ అవతారం యొక్క విశేషము. శ్రీ హర్నాథుని దివ్య ప్రేమ, వారి అపూర్వ మహిమ అవతారం యొక్క విశిష్టత. శ్రీ హర్నాథ తత్వము జాతి మత భేదములు కానీ, స్త్రీ పురుషుల వివక్షతలు కానీ, బాల యవ్వన ఉద విభాగములు కానీ, ధనవంతుడు కానీ బీదవాడు అను తాత్పర్యములు కానీ, పండితులు పామరులను వ్యత్యాసం కానీ లేవు. మంత్రతంత్రములు అవసరం లేదు. శారీరక సాధన అగత్యం లేదు. గురువును ఆశ్రయించవలసిన అవసరం కూడా లేదు. ఎవరి ఇష్ట దైవ నామమును వారు సర్వకాల సర్వ వ్యవస్థలయందును అవకాశమున్నప్పుడు స్మరించటయే సర్వజన సమ్మతమగు విశ్వజననీయ మతము. శ్రీ హర్నాథుడు ఒక నూతన మతము కాదు. సనాతనము అత్యంత రహితమగు సందేశము మానవ జీవితమునకు పరమావధి భక్తి సాధనము. శ్రీ హర్నాథుని పొందు మార్గము KUSUMAHARA అను పంచాక్షరి మంత్రమే అనియు ఆయన నామమునకు మించిన సాధన రెండవది లేదని హర్నాథ భక్తుల గాఢ విశ్వాసము. శ్రీ ఠాకూర్ హర్నాథుని భక్త వాత్సల్యము అనుపమానము. తన భక్తులు ఏ కొంచెము ప్రేమించినను ఉప్పొంగిపోవు దయాసముద్రుడు. వారికి ఏ ఆపద వచ్చినను ప్రార్థించకపోయినను వెన్నంటి కాపాడు ప్రేమమూర్తి. భక్తుల మనోరథము నెరవేర్చుటకు ఒకే సమయంలో పలు దావులకు అరుదేంచి వారి కష్టముల నుండి విముక్తి కలిగించు పరమాత్మ స్వరూపుడు శ్రీ హర్నాథ మహాప్రభు. ఇదే శ్రీ హర్నాథ మహాప్రభువుని అద్భుత తత్వము.
శ్రీ హరనాథుని మధుర శ్లోకం వినండి.
సంసారదుస్తర మహార్ణవలంఘనాయ రోహంతి యత్పరమపావన నామ నౌకాం. ప్రాగ్జన్మ దుష్కృతఫలైః పరిపీడ్యమానాన్ దీనాన్ జనానవనతానవతే నమస్తే.
ఈ మహా అద్భుత కార్యక్రమంను టీవీ ద్వారా ప్రపంచ ప్రజలకు తెలియచేయుటకు తమ వంతు సహాయ సహకారములు అందించిన దాతలు, భక్తులు, అనకాపల్లి వాస్తవ్యులు శ్రీ ఆర్వీఎస్ రమేష్ వారి బృందం వారికి సకల శుభములు ఆయురారోగ్యములు ప్రసాదించమని శ్రీ కుసుమహరనాథులకు మా ప్రార్థన. శ్రీ కుసుమహరనాథ మందిరము భద్రాచలంలో జరిగిన విశేష కార్యక్రమములు తిలకించ ప్రార్థన.
KUSUMAHARA ఈ భద్రాచల క్షేత్రంలో ఈ మందిరాన్ని 1942లో కీర్తిశేషులు శ్రీ పోలిశెట్టి రామదాస్ గారు చాలా వ్యయ ప్రయాసలు కోర్చి ఈ మందిరాన్ని ఆ రోజుల్లో దారి లేని రోజుల్లో కూడా నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలను చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ బాబా వారికి చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి. అప్పుడు పోలిశెట్టి రామదాస్ గారు మిగతా పెద్దలందరూ ఆ భూములన్నీ ఎక్కడున్నాయో ఉన్న రికార్డులో ఉన్నాయి తప్ప మన బాబా గారి ఆధ్వర్యంలో లేవు. కాబట్టి దయచేసి భద్రాచలం ప్రజలు కానివ్వండి, లేదా విలేకరులు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, లేకపోతే నాయకులు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈవో గారు కానీ దయచేసి వీటి గురించి కొద్దిగా శ్రద్ధ చూపినట్టయితే బాబా కార్యక్రమాలు ఇంకా ముందుకు ముందుకు తీసుకెళ్లొచ్చు. కారణం ఏంటంటే ఇక్కడ ఏమైనా చేద్దామన్నా ఈ మందిరం తప్ప ఏమీ లేదు, ఒక బిల్డింగులు లేవు, వచ్చిన వాళ్ళకి వసతులు లేవు. ఇప్పుడు అందరికీ లేవు కాబట్టి మేము అక్కడక్కడ హోటల్స్ లోను వాటిలో వీటిలో బుక్ చేసి చేయడం జరిగింది. ఈ ముఖ్య కార్యక్రమం చేయడానికి వైజాగ్ వాస్తవ్యులు రమేష్ గారు, శేఖర్ గారు, వారి తమ్ముళ్ళు వీళ్ళందరూ కలిసి చాలా ప్రయాసాలకు వచ్చి ఇక్కడ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దానికి తోడుగా ఏదో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఉడతాబత్తిగా మేము చేసాం తప్ప మొత్తం ఈ కార్యక్రమానికి చేసింది మొత్తం అంతా వాళ్ళ ఆధ్వర్యంలోనే వాళ్ళు కష్టపడి చేసింది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ బాబా కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు చేసేటప్పుడు ఏ విధమైన అకామిడేషన్లు, బాత్రూములు అటువంటివి లేవు కాబట్టి దాని గురించి కొంచెం దయచేసి అందరూ కలిసి ఆలోచించినట్టయితే ముందు ముందు ఇంకా కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది. అలాగే ఈ సంవత్సరం చేసిన త్రయాకం నెక్స్ట్ వచ్చే సంవత్సరం సప్తాహంగా చేద్దామని చెప్పి మీ అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ, ఈ విషయంలో దయచేసి బాబా గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కుసుమహరనాథ ప్రభు రాధాకృష్ణ అభిన్న స్వరూపులు. వీరి మందిరాలు మనకి ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని చోట్ల కూడా చాలా మందిరాలు ఉన్నాయి. భద్రాచలం ముఖ్యంగా పరమ పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ రాముల వారి సన్నిధిలో 1941లో శ్రీ పోలిశెట్టి రామదాస్ వారిచే ఈ మందిర ప్రారంభం జరిగి అప్పటి నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే భక్తులు చాలా మందికి ఇక్కడ సరైన వసతి సదుపాయాలు లేకపోవడం వలన ఇక్కడ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అంచేత శ్రేయోభిలాష అయిన శ్రీ త్రినాథ్ గారు చెప్పినట్టుగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు అన్ని వసతులు కల్పించినట్లయితే ఇంకా మన కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేస్తూ, అలాగే విశ్వశాంతి కళ్యాణానికి అందరూ కూడా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఈ రోజు విశ్వశాంతి కళ్యాణం కూడా జరిగింది, ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడికి వైజాగ్ నుంచి మేము భక్తులందరం కలిపి వైజాగ్ చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల గ్రామ ప్రజలందరూ కూడా సుమారు 350 మంది అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పట్టి 3 రోజులు 72 గంటలు అఖండ నామం చేయడం జరిగింది. ఇది తెల్లవారుజామున రేపు 26వ తారీఖు ఉదయం 5:45 ముగిస్తుంది. అంచేత ఇక్కడున్న గ్రామ ప్రజలు, కుసుమహరనాథ్ భక్తులు మరియు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, గవర్నమెంట్ అధికారులు కూడా మాకు వచ్చే రోజుల్లో సహకరించినట్లయితే మన త్రినాథ్ గారు చెప్పినట్టుగా 7 రోజులు అఖండ భజన కంటిన్యూగా జరగడం జరుగుతుంది. అంచేత దయచేసి అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం మాకు భద్రాచలం ఇచ్చినందుకు భద్రాచల పుర ప్రజలకు అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ కుసుమ కుమారి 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 జయ.
హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ జయ కుసుమ కుమారి జయ జయ.
జయ హరనాథ జయ కుసుమ కుమారి జయ.
జయ హరనాథ.
ఇది శ్రీ కుసుమహరనాథ నామ ప్రచార సంఘం దువ్వాడ వారిచే నిర్వహించే మూడో నామ త్రయాహం. దీనికి సహకరించిన మన త్రినాథరావు గారు, మన హరిబాబు గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రజలు, నాయకులు అందరూ కూడా మన మందిరానికి సంబంధించిన ఆస్తుపాస్తుల విషయంలో కొంత సహకరించినట్లయితే ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు మన ఆశ్రమం ద్వారా నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ కుసుమహరనాథ కళ్యాణమండి, శ్రీ కుసుమహరనాథ కళ్యాణమండి, వేగమెరారండి కాంతి తరించండి, వేగమెరారండి కాంతి తరించండి, శ్రీ కుసుమహరనాథ కళ్యాణమండి. దేవదేవులే నాట్యము చేయగ హరి బ్రహ్మాదులే ఏ తెరిగా, దేవదేవులే నాట్యము చేయగ హరి బ్రహ్మాదులే ఏ తెరిగా. ఇంతటి అద్భుత దృశ్యం మరి కానిది రానిది సత్యం, ఇంతటి అద్భుత దృశ్యం మరి కానిది అది సత్యం. ఆనందలాహిరిలో తేలియాడంగా.
ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే దశవం భవతు. కాశ్యప వత్సార నైధ్రువ రేఫ రైఫ చండిల శాండిల్య సప్తారిశేయ ప్రవరాన్విత శాండిల్య గోత్రస్య శ్రీ మదన గోపాల శర్మనో నత్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే దశవం భవతు. కాశ్యప వత్సార నైధ్రువ రేఫ రైఫ చండిల శాండిల్య సప్తారిశేయ ప్రవరాన్విత శాండిల్య గోత్రస్య శ్రీ శ్రీకాంత శర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతు. కాశ్యప వత్సార నైధ్రువ రేఫ రైఫ చండిల శాండిల్య సప్తారిశేయ ప్రవరాన్విత శాండిల్య గోత్రస్య శ్రీ జయరామ శర్మణ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వృషభం భవతు. కాశ్యప వత్సార నైధ్రువ రేఫ రైఫ చండిల శాండిల్య సప్తారిశేయ ప్రవరాన్విత శాండిల్య గోత్రోద్భవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ప్రేమానందమూర్తయే.
సోపాధ్యాయ వంశోద్భవాయ కృష్ణా అభిన్న స్వరూపాయ శ్రీ శ్రీ హరనాథ బాబ శర్మణే వరాయ. ఇప్పుడు కుసుమ్ కుమార్ గారి ప్రవర కుసుమ్ కుమార్ దేవి ముత్తాత గారు, తాతగారు, తండ్రి గారి పేరునం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వృషభం భవతు. భార్గవ చౌవన ఆత్మవాన వాత్స పౌరాయిత పంచాదిశేయ ప్రవరాన్విత వాత్సాయిత గోత్రస్య శ్రీ విశ్వంభర శర్మణ పౌత్రీం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వృషభం భవతు. భార్గవ చౌవన ఆత్మవాన వాత్స పౌరాయుత పంచాదిశేయ ప్రవరాన్విత వాత్సాయుత గోత్రస్య శ్రీ జగ్గేశ్వర శర్మణ పౌత్రీం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వృషభం భవతు. భార్గవ చౌవన ఆత్మవాన వాత్స పౌరాయుత పంచాదిశేయ ప్రవరాన్విత వాత్సాయుత గోత్రస్య శ్రీ కందర్ప సుందర నారాయణ భట్టాచార్య శర్మణ పుత్రీం. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే వృషభం భవతు. భార్గవ చౌవన ఆత్మవాన వాత్స పౌరాయుత పంచారిశేయ ప్రవరాన్విత వాత్సాయుత గోత్రోద్భవీం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం ప్రేమస్వరూపిణేం ప్రేమస్వరూపిణేమ బంధ భట్టాచార్య వంశోద్భవీం మహాకాళీ మహాసరస్వతి.
రారండి సఖియలారా, రారండి సఖియలారా, గోలోకనాథుల కళ్యాణమునకు రారండి సఖియలారా, గోలోకనాథుల కళ్యాణమునకు రారండి సఖియలారా. గోమాతలన్నీ తరలి వచ్చెను పాలాభిషేకము చేయగను, గోమాతలన్నీ తరలి వచ్చెను పాలాభిషేకము చేయగను, పుణ్య నదులన్నీ కదలి వచ్చెను పన్నీరై వెదజల్లెగను రారండి సఖియలారా. రంగు రంగుల రంగేలిని రంగు రంగు రారండి సఖియలారా. మమ్మూర్తుల ఏ తెల్చిరి శ్రీహరనాథుని కొనియాడా, ముమ్మూర్తులు ఏ తెల్చిరి శ్రీహరనాథుని కొనియాడ. ముగురముమల మూలపుటమ్మ కుసుమమ్మను తోడ్కొని వచ్చే. ముగురమ్మల మూలపుటమ్మ కుసుమమ్మను తోడ్కొని వచ్చే. రారండి సఖియలారా, రంగు రంగేలి ఆడగను రారండి సఖియలారా, రారండి కసుమలారా. నంది గరుడ వాహనములే పల్లకిగా మారెనుగా. ఆదిశేషుడే కుసుమారులకు ఛత్రముగా నిండెనుగా. రారండి కుసుకలారా, గోలోకనాథుల కళ్యాణమునకు రారండి సఖియలారా, రారండి సఖియలారా. ఆనందముగా నర్తన సేయగా రారండి సఖియలారా. రంగుల రంగేలి ఆడగను రారండి సఖియల్లారా, మీరు రారండి సఖియల్లారా.
రండి రండి చెలులారా, చూదము రండి కనులారా, శ్రీహరనాథుని కళ్యాణం దివికి భువికి ఆనందం. అదిగో అతడే వరుడమ్మా, మరుని మించిన వాడమ్మా, జగముల ఏలేడమ్మా, జయరాముని ప్రియ కుసుమమ్మ.
రండి రండి చెలులారా, చూదము రండి కనులారా.
మంగళవాద్యము మ్రోగేనండి, మగువల వేగమెరారండి, పెండ్లి కుమారుని చేయగరండి, నుదుటన తిలకము దిద్దగరండి.
రండి రండి చెలులారా, చూదము రండి కనులారా.
పెండ్లికి తరలి వెళదామండి, వేడుకలెన్నో చూద్దామండి, తగవులు మాత్రం వలదండి, మగ పెళ్లి వారము మనమండి.
రండి రండి చెలులారా, చూదము రండి కనులారా.
కందర్ప సుందరి వంశ పావని, అదిగో వధువు కుసుమ కామిని, మంజుల భాషిని మా కుసుమమ్మ, సర్వసులక్షిణి నీవమ్మ.
రండి రండి చెలులారా, చూతము రండి కనులారా. వేద మంత్రములు మిన్నంతగను సురులందరూ విరిదంగలు వేయగ దేవతలందరూ దీవించారు, పాణిగ్రహణము చేయించారు. రండి రండి చెలులారా, చూతము రండి కనులారా. సర్వజనులకు ఆనందం సత్యశ్రీకృత భాగ్యోదయం కుసుమహరుల కళ్యాణం అవనికి కూర్చెను శుభయోగం. రండి రండి చెలులారా, చూతము రండి కనులారా. శ్రీహరనాథుని కళ్యాణం దివికి భువికి ఆనందం. శ్రీహరనాథుని కళ్యాణం దివికి భువికి ఆనందం. దివికి భువికి ఆనందం. దివికి భువికి ఆనందం.
కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. చంద్రావళి కందర్ప సుందరుల ముద్దుల కూతురు ఆ కుసుమ. భగవతి సుందరి జయరాముల సుతుడౌ హరనాథు వరించె సుమా. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. ప్రకృతి రూపిణి కుసుమ కుమారి పెండ్లి కూతురై నిలిచెనుగా. పురుషోత్తముడౌ శ్రీహరనాథుడు పెండ్లి కొడుకు తానయ్యనుగా. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. సుస్వరయుత ఘన వేద ఘోషతో పుడమి పులకించిపోయెనుగా. వీణా వేణు మృదంగ వాద్యముల నాదము అంబరమంటెనుగా. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం.
కుసుమ కుమారి పుట్టక మునుపే హరనాథుని అర్ధాంగి అని నిర్ణయించిరట బంధువర్గమే యుగళమూర్తులని ఎరుగకనే. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. ఈ కళ్యాణముగాంచిన వారికి శుభములు జయములు లాభములు. కుసుమహరనాథ దివ్య దర్శనం భక్తుల కొసగును భాగ్యములు. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం. కుసుమహరులకు కళ్యాణం మదిగాంచిన వారిది వైభోగం.